ఇదం బ్రాహ్మం అనే మన సంస్థ సంక్షేమ పథకాలు చేయటంలో అగ్రగామిగా ఉంటూ బ్రాహ్మణులకి అన్ని రకాల సేవలు అందించాలి, బ్రాహ్మణుల సాంప్రదాయాన్ని సనాతన ధర్మాన్ని కాపాడాలని చెప్పి, హిందుత్వాన్నిలో ఉన్న గొప్పతనాన్ని అందరికీ తెలియజేయాలని చెప్పి సద్గురు శివానందమూర్తి గారి ఆశీస్సులతోటి ఎంవీఆర్ శాస్త్రి గారు, ఇంకా ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ చాలామంది కలిసి ఈ సంస్థ ఏర్పాటు చేయటం జరిగింది. దీనిలో భాగంగానే IB కళ్యాణం అని చెప్పి ఒక వాట్సాప్ గ్రూప్ మొట్టమొదటి స్టార్ట్ చేసాము. ఈ IB Kalyan WhatsApp group ద్వారా మ్యాచెస్ అందరి ప్రొఫైల్స్ పెడుతూ స్వాతి మేడం ఆ గ్రూప్ అడ్మిన్గా ఉంటూ, ఇంకా డిఎస్ఆర్ మూర్తి గారు ఇంకా కొంతమంది ఉన్నారు. అందరూ కలిసి దాన్ని మ్యాట్రిమోనీ మ్యాచెస్ ఎలియన్స్ అవన్నీ చూడటం జరుగుతోంది. అది గత 3-4 సంవత్సరాలుగా కార్యక్రమం జరుగుతోంది. మొన్న 9 జూన్ 2025 నాడు పుష్పగిరి పీఠాధిపతి ద్వారా ఈ IB కళ్యాణ్ అని చెప్పి వెబ్సైట్ లాంచ్ చేయడం జరిగింది. ఈ వెబ్సైట్ లాంచ్ చేయడంలో ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, ఈ వాట్సాప్ గ్రూప్లో లేకపోతే ఈ టెలిగ్రామ్ గ్రూప్స్లో మనం వెతుక్కోవాలి, మనకు సూటబుల్ మ్యాచెస్ మనకు వెంటనే దొరకవు. మనకు ఏజ్ వైజ్ కానీ, మన ఎడ్యుకేషన్ వైజ్ కానీ, ఫొటోస్ క్లారిటీ కానీ ఇవన్నీ వెతుక్కోవడం, మళ్ళీ పోస్ట్ చేయటం, మళ్ళీ రీమ్యాచింగ్ చేయటం ఇవన్నీ కష్టంగా ఉన్నాయి. మెయింటైన్ చేయడం కష్టంగా ఉంది, చూసే వాళ్ళకైనా అడ్మిన్స్కైనా కష్టంగా ఉంది. ఒక సిస్టమేటిక్ ప్రొసీజర్లో లేవు అని చెప్పి అందరూ తెలుగు మ్యాట్రిమోనీ లేదా భారత్ మ్యాట్రిమోనీ ఇట్లా రకరకాల మ్యాట్రిమోనీ కమర్షియల్ యాక్టివిటీస్ చేస్తున్నారు కదా, వాటికి ప్రిఫర్ చేసుకుంటూ అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు ఆ మ్యాట్రిమోనీస్ ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేస్తామంటే రిజిస్ట్రేషన్ చేసుకోవడం, తర్వాత ఇక మనకు నచ్చిన మ్యాచ్తో ఏదైనా మాట్లాడదామంటే నెంబర్ హైడింగ్ ఉంటుంది, ఫొటోస్ హైడింగ్ ఉంటుంది. మీరు ఏమైనా రిజిస్ట్రేషన్ ఫీజు ఇంత కడితే అవి చూపిస్తామని, లేకపోతే premier registration, silver registration, gold registration, రకరకాల స్టేజెస్లో రకరకాల అమౌంట్స్, లేకపోతే కౌన్సిలింగ్ మీడియేషన్ చేస్తాం, 50,000 కట్టండి, 1,00,000 రూపాయలు కట్టండి, ఇట్లా రకరకాల ప్యాకేజెస్ ఉన్నాయి. ఈ ప్యాకేజెస్ తోటి సంబంధం కావాలి అంటే దోచుకునే పరిస్థితి ఏర్పడింది. ఈ పర్టికులర్ వ్యవస్థ నుంచి మనం బయటపడాలి, సేవాభావంతో చేయాలి అని చెప్పి ఈ వెబ్సైట్ లాంచ్ చేయడం జరిగింది. ఈ యాక్చువల్గా దీన్ని ఇప్పుడు ఈ గత 2 నెలలుగా మేము ఫ్రీగా చేస్తున్నాం రిజిస్ట్రేషన్స్. ఇంకో ఇప్పుడు 123, 124 దాకా అయినట్టున్నాయి రిజిస్ట్రేషన్స్. 300 దాకా ఫ్రీగానే చేద్దామని అనుకుంటున్నాము. ఆ తర్వాత రిజిస్ట్రేషన్ ఫీజు యాన్యువల్లీ సంవత్సరానికి 1000 రూపాయలు చొప్పున పెడదామని అనుకుంటున్నాము. ఎందుకంటే మనకు సాఫ్ట్వేర్ ఖర్చులు కానీ, ఆఫీస్ మెయింటెనెన్స్ కానీ, ఆఫీస్ స్టాఫ్ మెయింటెనెన్స్ ఖర్చులు కానీ వెళ్ళాలి. దానికోసం నామినల్గా రిజిస్ట్రేషన్ పర్మనెంట్గా సంవత్సరానికి ఒక 1000 రూపాయలు మాత్రమే పెట్టి, ఆ తర్వాత రెన్యువల్ ఫీజు అవసరం ఉన్న వాళ్ళు చేసుకుంటారు, అవసరం లేని వాళ్ళు ఈ లోపల మ్యాచెస్ సెటిల్ అయితే అవసరం ఉండదు. దీనిలో ఇక వేరే నెంబర్స్ హైడింగ్ కానీ, ఫొటోస్ హైడింగ్ కానీ అలాంటివి ఏమి ఉండవు. మీరు ఓపెన్గా ఈమెయిల్ ద్వారా లాగిన్ అవ్వచ్చు. ఆ ఈమెయిల్ ద్వారా లాగిన్ అయితే అందరి ప్రొఫైల్స్ మీరు చూడొచ్చు. దానిలో ఎక్కడ ఎవరిది దాయటం అనేది జరగట్లేదు. ఇక ప్రతిదానికి పైసలు అడగడం అనేది జరగదు. ఏదో మీకు కావాలంటే ఈమెయిల్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఇబ్బంది ఏమైనా ఉంటే మన ఇదం ఆఫీస్కి ఫోన్ చేస్తే ఆఫీస్ స్టాఫు లేకపోతే సాఫ్ట్వేర్ బ్యాకప్ చేసేవాళ్ళు మీకు కోఆపరేట్ చేసి లాగిన్ ప్రక్రియ కూడా పూర్తి చేసి వాళ్ళే రిజిస్ట్రేషన్ చేయించి పెడతారు. ఇదంతా ఫ్రీగా జరుగుతుంది. ఈ ఫ్రీ ఫెసిలిటీ అనేది ఇప్పుడు రకరకాల కళ్యాణంకి సంబంధించిన సంస్థలు రిజిస్ట్రేషన్స్, బుక్స్ ప్రింట్ చేస్తున్నారు. వాళ్ళు చేసే సేవ వాళ్ళు చేస్తున్నారు. బుక్స్ ద్వారా చేసిన వాటిలో కేవలం పేరు, నెంబరు, అడ్రస్సు ఉంటాయి, లేదా డిగ్రీ, ఏ రిక్వైర్మెంట్ అనేది ఒక మొత్తం అంతా 10 వాక్యాల్లో పూర్తయ్యేట్టుగా రాసి పెడుతున్నారు. అది కూడా బుక్స్లో వేల కొద్దీ నెంబర్లు ఉంటాయి, అవి కూడా వెతుక్కోవాలి. ఈ ప్రక్రియ అంతా కష్టసాధ్యంగా ఉంటుంది. కాబట్టి మేము ఈ వెబ్సైట్ అనేది అతి కష్టంతో ఒక వెబ్ డెవలపర్ని పట్టుకుని మన సుందరం గారు అని చెప్పి, జగదీశ్వర్ టెక్నాలజీస్ అని చెప్పి దానికి సంబంధించిన టిఎన్ఎస్ సుందరం గారు అని చెప్పి ఆయన కోఆపరేషన్ తోటి ఈ వెబ్ డిజైనింగ్ చేయటమును లాంచ్ చేయటం జరిగింది. దాని ద్వారా ఇప్పుడు ఈ ప్రక్రియ జరుగుతుంది. దీన్ని ఉపయోగించుకుంటే మీరు కంచి స్వాముల వారు చెప్పారు, భాషాభేదం లేకుండా బ్రాహ్మణులందరూ ఇతర రాష్ట్రాల బ్రాహ్మణులైనా సరే వివాహం చేసుకోండి, ఆడపిల్లలు దొరక్క అర్చకులు, వేద విద్యార్థులు, వేదాధ్యయనం చేసిన వేద పండితులు కూడా సఫర్ అవుతున్నారు. కాబట్టి మీ ఆచార వ్యవహారాలకు కనుక తూగుతుంటే సరిపోతుంటే మీరు భాషాభేదం లేకుండా వివాహాలు చేసుకోండి అని చెప్పి ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితమే మనం ఇదం సభ్యులతోటి పెద్దవాళ్ళతోటి కొంతమందితో చెప్పడం జరిగింది. కాబట్టి మీరు శాఖాభేదం, భాషాభేదం వీటన్నింటినీ పక్కన పెట్టి మన ఇంటి ఆచారాలతోటి వారి ఆచారాలు సరితూగుతుంటే కుటుంబ సాంప్రదాయం చూసుకోండి, ప్యాకేజెస్ చూడకండి, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూడకండి, కుటుంబ సాంప్రదాయం చూసుకోండి, కుటుంబం మంచి చెడులు చూసుకోండి. వీటిని చూసుకుని ఈ ప్యాకేజెస్ పక్కన పెట్టి ఈ IB కళ్యాణం పెట్టిన సదుద్దేశాన్ని ఉపయోగించుకుని ఈ రిజిస్ట్రేషన్స్ చేసుకోండి. ఇది మేము దీని కింద లింకులో IB కళ్యాణం యొక్క లాగిన్ ఐడి కూడా ఇస్తాము. దాని ద్వారా మీరు మెయిల్ ఐడి తోటి లాగిన్ అవ్వచ్చు. ఈ ప్రక్రియలో మన అన్ని బ్రాహ్మణ సంఘాల వారిని, అన్ని వేద పాఠశాలని, ఇతర రాష్ట్రాల్లో ఉన్న బ్రాహ్మణ సంఘాలను కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. వివిధ భాషల్లో కూడా మేము ఈ IB కళ్యాణంకి సంబంధించింది మ్యాటరు ఆ లాంగ్వేజెస్లో రాయించి పోస్ట్ చేస్తున్నాము. ఆల్రెడీ ఫేస్బుక్లో డిఫరెంట్ ఏరియాస్లో కూడా పోస్ట్ చేయడం జరిగింది. దీన్ని కొంతమంది ఎన్ఆర్ఐలు కూడా ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఫారిన్లో ఉంటున్న సంబంధాలు కూడా ఆల్రెడీ దీనిలో ఉన్నాయి. కాబట్టి దీన్ని ఉపయోగించుకోండి. అందరూ కూడా దీన్ని ఉపయోగించుకుంటే మీకు ఈజీగా చూసుకునేందుకు అవకాశం ఉంటుంది. సేవాభావంతో చేస్తున్నది, కమర్షియల్ భావంతో చేస్తున్న వాటికి తేడా ఉంటుంది. ఆ సేవాభావంతో చేస్తున్నప్పుడు మీకు ఎక్కడ హైడింగ్ అనేది లేకపోతే ఫేక్ ప్రొఫైల్స్ అనేవి ఉండవు. అలాగే మీ ప్రొఫైల్స్ కూడా సెక్యూర్డ్గానే ఉంటాయి. ఇన్ఫర్మేషన్ మీరు పెట్టినది ఎవరు ఏమీ వేరే వాళ్ళు చూడటానికి ఉండదు. మేము అలా చూడకుండా వేరే వాళ్ళు లాగిన్ అవ్వకుండా కేవలం బ్రాహ్మణులే జెన్యున్ పర్సన్సే లాగిన్ అయ్యేట్టుగా కావలసిన తగు జాగ్రత్తలు తీసుకుంటున్నాము. అట్లాగే అవసరమైతే కొంతమంది క్రాస్ ఎగ్జామినేషన్ చేసి వాళ్ళు కరెక్ట్ బ్రాహ్మణులు అవునా కాదా, జెన్యున్ అవునా కదా అని చెప్పి కూడా వెరిఫై చేసుకుని లాగిన్ అయ్యేట్టుగా మేము లాగిన్ అయిన వాళ్ళు, రిజిస్టర్ అయిన వాళ్ళు కూడా ఎంక్వైరీ చేస్తున్నాము. కాబట్టి మీ డేటా కూడా సెక్యూర్డ్గానే ఉంటుంది. సరి అయిన రెఫరెన్స్తో ఉన్నవే దానిలో ఉంటాయి. అలాగే ఈ IB కళ్యాణంలో మేము ఇంకోటి కూడా పెట్టాము, సర్వీస్ ప్రొవైడర్స్ అని చెప్పి పెట్టాం. ఆ సర్వీస్ ప్రొవైడర్స్ అంటే అర్చకులు. ఇప్పుడు అది ఇంకా రిజిస్ట్రేషన్ ప్రక్రియ స్టార్ట్ చేయలేదు, స్టార్ట్ చేస్తాము అతి త్వరలో. అర్చకుల పేర్లు, వాళ్ళ వివరాలు, వాళ్ళ నెంబర్లు, డిఫరెంట్ జిల్లాలలో ఎక్కడెక్కడ ఉన్నారు, అట్లాగే మన లైట్స్ డెకరేషను, తర్వాత డయాసు, అట్లాగే ఈవెంట్ మేనేజర్సు, తర్వాత మేళతాళాలు వాళ్ళవి, ఇట్లా రకరకాల సర్వీసెస్, మ్యాట్రిమోనీ రిలేటెడ్ సర్వీసెస్ ఎన్నైతే ఉంటాయో, ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్, ఈ అందరివి కూడా డేటా దానిలో కలెక్ట్ చేసి ఆ మొత్తం వివరాలన్నీ ఇస్తాము. ఆ వివరాలన్నీ కూడా మీరే మీకు సూటబుల్వి ఎవరివో చూస్ చేసుకుని వాళ్ళ డీటెయిల్స్, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ని బట్టి, వాళ్ళ కాస్ట్ని బట్టి మీకు సూటబుల్ ఏదో చూసుకుని మీరే వాళ్ళతో మాట్లాడుకుని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. దానిలో మా మధ్యవర్తిత్వం కానీ మేము మీడియేట్ చేసేది ఏమి ఉండదు. దీనిలో కమిషన్లకు అలాంటి అవకాశం లేదు, కేవలం సేవాభావంతో చేస్తున్నాము. తర్వాత ఈ సాఫ్ట్వేర్ బ్యాకప్ అనేది టోటల్ జగదీశ్వర్ టెక్నాలజీస్ టిఎన్ఎస్ సుందరం గారు చేస్తున్నారు. ఆయన 100% కోఆపరేషన్ తోటి on free of cost develop చేసి ఇచ్చారు. తర్వాత ఏమైనా పైసలు వస్తే ఆ రిజిస్ట్రేషన్ నుంచి ఆయన కొంత మేము ఇద్దామని చెప్పి ఆయన సేవకి పూర్తిగా భవిష్యత్తులో కూడా బ్యాకప్ అవసరం కాబట్టి ఆ బ్యాకప్ అంతా కూడా మేము సమయాన్ని ఆయన సర్వీస్ని ఉచితంగా ఎల్లకాలం వాడుకోకుండా భవిష్యత్తులో మనం 1000 రిజిస్ట్రేషన్ ఫీజు పెడతాం కాబట్టి మన ఆఫీస్ ఎక్స్పెన్సెస్తో పాటు ఆయనకు కూడా కొంత ఇద్దాము అని చెప్పి అనుకుంటున్నాము. ఈ పర్టికులర్ సేవా కార్యక్రమాన్ని ఇదం బ్రాహ్మం కల్పిస్తున్న దాన్ని అన్ని సంఘాల వాళ్ళు తమ సంఘాలకు అతీతంగా బ్రాహ్మణులు అందరూ ఉపయోగించుకున్నట్టుగా దీన్ని మీకు తెలిసిన వాళ్ళకందరికీ చెప్పి మీ మీ వాట్సాప్ గ్రూపుల్లో, మీ ఫేస్బుక్లో, మీ సోషల్ మీడియాలో దీన్ని ప్రమోట్ చేసి, ఇది ఎందుకంటే దేశ చరిత్రలో మన బ్రాహ్మణులకి కమ్మ సంఘాలకు ఉన్నాయి, కమ్మ వాళ్ళకి మ్యాట్రిమోనీస్ ఉన్నాయి, రెడ్డీస్కి మ్యాట్రిమోనీస్ ఉన్నాయి, ఇంకా వివిధ కులాల వాళ్ళకు కొంతమందికి ఉన్నాయి. మన బ్రాహ్మణులకి లేదు. బ్రాహ్మణుల కోసం అని చెప్పి ప్రత్యేకంగా ఫస్ట్ టైము మేము ఇది లాంచ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని చెప్పి కోరుతున్నాను.